బైబిల్ గ్రంథంలో ఆదికాండం మొదలుకుని ప్రకటన గ్రంథం వరకు చాలా కుటుంబాల గురించి చెప్పారండి. అయితే ఒక జస్ట్ ఉదాహరణగా మీకు అర్థం కావడానికి మూడు కుటుంబాల గురించి చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. అబ్రహాము కుటుంబం గురించి మీకు తెలుసా? అబ్రహాము భార్య ఎవరు? శారయి. అబ్రహాము కుమారుడు ఎవరు? ఇదేనా అబ్రహాము కుటుంబం? అబ్రహాముకి ఇంకొక భార్య ఉన్నారుగా, హాగరు. హాగరు కుమారుడు ఇష్మాయేలు. ఇంకొక భార్య ఉన్నారుగా, కెతూరా. వారికి కొంతమంది పిల్లలు. అయితే ఈ అబ్రహాము గొప్ప విశ్వాస యోధుడా కాదా? విశ్వాసులకు తండ్రా కాదా? మనం అందరం విశ్వాసం గురించి మాట్లాడితే మొట్టమొదటగా గుర్తొచ్చే పేరు ఎవరు? ఖచ్చితంగా అబ్రహామే. మరి అబ్రహాము కూడా కుటుంబ విషయాలలో చాలా నలిగిపోయిన పరిస్థితి గుండా వెళ్ళాడు. అంటే ఎంత గొప్ప విశ్వాస యోధుడైనా కుటుంబం దగ్గరకు వచ్చేటప్పటికి కొన్నిసార్లు ఏమవ్వాలా? డౌన్ అవ్వాల్సిందే. ఎక్కడ ఆయన నలిగాడు? హాగరు ఇష్మాయేలును కన్నప్పుడు షారాకు హాగరు చాలా నచ్చింది, ఇష్మాయేలు చాలా నచ్చాడు. కానీ ఇస్సాకు పుట్టిన తర్వాత కాకి పిల్ల కాకి ముద్దుగా. ఇప్పుడు షారాకి ఎవరే ఎక్కువ ముద్దు? ఇస్సాకు. ఇస్సాకు లేనంత కాలం నా తోటి కోడలు, నా భర్త భార్య అని హాగర్ని ప్రక్కనే కూర్చోబెట్టుకుంది, ఇష్మాయేల్ని ఒడిలో కూర్చోబెట్టుకుంది. కానీ వన్స్ ఇస్సాకు పుట్టిన తర్వాత హాగరు మీద ఇష్మాయేలు మీద షారా కోపాన్ని చూపించిందా లేదా? వెంటనే ఏం చేసిందో తెలుసా? వాళ్ళిద్దరిని ఇంటిలో నుండి పంపించేసింది. భర్తగా అబ్రహాము బాధపడుంటాడా బాధపడడా? చెప్పండి చెప్పండి. ఆయన గొప్ప విశ్వాస వీరుడు. ఆ వీరుడు కూడా కుటుంబ విషయంలో ఒకానొక సమయంలో తీరని గుండె కోతను అనుభవించాడు. ఆ సమయంలో ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఇష్మాయేలుని అలాగే అట్టి పెట్టుకుందామా, హాగరును కూడా అలాగే ఉంచుకుందామా అంటే దేవుడు కూడా అన్నాడు, శారా చెప్పింది ఏవయ్యా నువ్వు. సో ఇప్పుడు ఇష్మాయేలు మీద ప్రేమ లేదా తండ్రికి? ప్రార్థించాడు, ఇంకయ్యా నా కుమారుడైన ఇష్మాయేలుని నీకు అన్యాయం చేయొద్దు, వాడిని జాగ్రత్తగా కాపాడు, వాడి బాధ్యత నీదే. భౌతిక సంబంధమైన తండ్రిగా నేను ఇష్మాయేలుకు దూరంగా ఉండొచ్చు, కానీ నువ్వు దూరంగా ఉండొద్దయ్యా అని అబ్రహాము తండ్రిగా ఎవరి గురించి ప్రార్థించాడు? ఇష్మాయేలు గురించి ప్రార్థించాడు. మరి ఇష్మాయేలుని దేవుడు వదిలిపెట్టాడా? అతడిని వదిలిపెట్టాడు. అబ్రహాము చేసిన ప్రార్థన దేవుడు జ్ఞాపకం ఉంచుకుని ఇష్మాయేలును దేవుడు దీవించాడు. స్తోత్రం కలుగునుగాక. అంటే అబ్రహాము జీవితంలో కూడా తన కుటుంబ జీవితంలో, తన కుటుంబ అనుభవములో ఒకానొక సమయంలో గుండె కోతకు గురయ్యవలసిన సమయం వచ్చింది. మనం ఏమైనా ఆయన కంటే అతీతులు అంటారా? చెప్పండి. ఈ రాత్రి మిమ్మల్ని అడిగితే ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చేశాను అనుకోండి, నేను అసలు పెళ్ళైనప్పటి నుండి మీ గుండె ఎన్నిసార్లు కోయబడిందో అదిగో చాలా చాలాసార్లు స్త్రీలను అడిగినా సహోదరులను అడిగినా, అన్నా నేను కొంచెం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని తీసుకెళ్ళి నన్ను టీ పాయింట్ దగ్గర కూర్చోబెట్టారనుకోండి, గంటలు గంటలు మీరు నాతో మాట్లాడినా మీ బాధ ఒడిసిపోదని నాకు తెలుసు. Because I deal with many husbands. చాలా కౌన్సిలింగ్స్కి నేను అటెండ్ అవుతూ ఉంటాను, చాలా మందికి నేను కౌన్సిలింగ్ కూడా ఇస్తూ ఉంటాను. సో వాళ్ళు మాట్లాడుతుంటున్నప్పుడు కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే నాకే ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటుంది, ఎప్పుడు ఆపుతాడు రాయుడు. కొంతమంది ఎలా ఉంటారు అంటే, సరే వాళ్ళ సమస్య చెప్పిన తర్వాత నేను మరలా రిప్లై ఇవ్వాలి కదా, రిప్లై కూడా ఇవ్వనంత స్పీడ్ ఉంటుంది వాళ్ళ మాటల్లో. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది, పాపం వీళ్ళు ఇంత నలిగిపోతున్నారేమో, వీళ్ళకి ఇంతగా ఓకే వాళ్ళ హృదయం అంతగా బాధింపబడుతుందేమో అనిపిస్తుంది. బట్ you know, అంటే విశ్వాసంలో ఎంత గొప్ప వీరుడైనా అబ్రహాముకి ఒకానొక సమయంలో కుటుంబ విషయంలో చాలా దారుణమైన పరిస్థితిని అనుభవించాల్సి వచ్చింది. దావీదు గురించి మనకి తెలియదా? దావీదు దేవుని కమాన్ హృదయానుసారుడు, దేవునికి బహు ఇష్టుడు. ఇంగ్లీష్లో he is my beloved, my darling అన్నాడు దేవుడు. ఎవరిని? దావీదుని. My darling. Darling అంటే నాకు ప్రియమైన వాడు, నాకు బహు ఇష్టుడు అని. అంతటి ప్రియమైన వాడు కుటుంబ జీవితానికి వచ్చిన తర్వాత ఒక గొర్రెలు కాచుకునే స్థితిలో నుండి ఇశ్రాయేలీలకు మహారాజుగా ఎదిగాడు. అలాంటి వీరోచితమైనటువంటి వ్యక్తిత్వము కలిగిన దావీదు ఒక గొప్ప శూరుడు, అంత గొప్ప వీరుడు ఆయన. ఆ వీరుడు కూడా కుటుంబ విషయంలో అట్టర్ ఫ్లాప్ అయిపోయాడు, అట్టర్ ఫ్లాప్ అయిపోయాడు. నా మాట విన్నారా? అదేంటన్నా ఎందుకు అంటే ఆయనకున్న భార్యలు ఆయనకి వ్యతిరేకంగా మారారు. ఆయన కుమారుడే మరో కుమార్తెను చెరిచాడు, ఆయన కుమారుడే మరో కుమారుడిని చంపాడు, ఆయన కుమారుడే ఆయనను ఎదిరించి ఆయన రాజ్యాన్ని చేజెక్కించుకోవాలని రాజ్యములో నుండి దావీదుని తరిమేశాడు. ఎవరు తరిమారు? అబ్షాలోము. ఎవరైనా దావీదు కుమారుడే. తన కుమార్తె అయిన తామారుని దావీదు కుమారుడైన అమ్నోను రేప్ చేశాడు. ఏ తండ్రైనా వినగలిగిన మాటైనా ఇది? తట్టుకోగలిగిన మాటైనా ఇది? నా బిడ్డని నా కొడుకు రేప్ చేశాడా, అయ్యో ఇంకెందుకు నేను బ్రతకడం? ఇలాంటి దారుణమైన బాధాతప్తమైన అనుభవం గుండా వెళ్ళిన వ్యక్తి ఎవరు చెప్పండి? అంటే దావీదు గొప్ప వీరుడే, కానీ కుటుంబ విషయంలో చాలా బలహీనుడు, చాలా బలహీనుడు. ఆయన ఫ్యామిలీ బాగుందా? ఫ్యామిలీ లైఫ్ బాగాలేదు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తానో మీకు అర్థమవుతుంది. అబ్రహాము విశ్వాస వీరుడు, కానీ కుటుంబ విషయంలో ఒకానొక అనుభవం ఆయనని బహుగా వేదనకు గురి చేసింది. దావీదు గొప్ప శూరుడు, దేవుడు అతన్ని ఇశ్రాయేలుకు మహారాజుగా చేశాడు. దావీదు పరిపాలనని బైబిల్ గ్రంథంలో స్వర్ణయుగము అని లిఖించారు. ఎన్నో వాగ్దానాలు పొందాడుగా. అలాంటి వ్యక్తి కుటుంబ జీవితం చాలా దారుణమైన పరిస్థితి. ఇక మీకు సొలొమోను గురించి తెలియనిదేముంది? సొలొమోను కంటే మిక్కిలి జ్ఞానవంతుడు ఎవరు? ఆయనకు మునుపు లేరట, ఆయన తరువాత కూడా అంత గొప్ప జ్ఞానవంతుడైనటువంటి సొలొమోను అనేక మంది భార్యలను పెండ్లి చేసుకున్నారు. ఆయనకి ఎంతమంది భార్యలో తెలుసా? 700 మంది భార్యలు, 300 మంది పెళ్లి కాని వాళ్ళు. అలాంటిది ఏమి ఎక్స్పెక్ట్ చేయకండి, ఓకే? అలాంటి అవకాశం ఏమీ లేదు. One husband, one wife, one wife for a life time. Okay, but ఆ రోజు సొలొమోన్కి ఇచ్చి అది కుదిరింది. ఎందుకంటే ఆయన రాజుగారు. రాజుగారు కో అంటే కొండ మీద కోతైనా వస్తుందట. 700 మంది భార్యలు, 300 మంది ఉపపత్నులు, 1000 మంది భార్యలు. ఈమెతో మాట్లాడితే ఏం అలుగుతుంది? పోనీ ఈమె వైపు చూస్తే చెప్పండి ఆమె అలుగుతుంది. ఇలాంటి కుటుంబం కలిగినటువంటి సొలొమోను జీవితంలో ఏం జరిగిందో తెలుసా? సొలొమోను హృదయాన్ని వారు దేవుని యొద్ద నుండి త్రిప్పివేశారు. భ్రష్టుడైపోయాడు సొలొమోను, ఆత్మీయ పతనమైపోయాడు. దేవుడు అన్నాడు, రే బాబు, నీ తండ్రిలాగా నువ్వు యథార్థవంతుడవు కాదు, రాజ్యాన్ని నీ చేతిలో నుండి తీసేస్తా, నీ తరువాత రాజ్యాన్ని రెండుగా చీల్చేస్తా. గొప్ప జ్ఞానవంతుడు, తూర్పు దేశంలోనే ఆయన వంటి జ్ఞానవంతుడు ఎవడును లేడు. 3000 సామెతలు రాశాడు, 1000 కీర్తనలు రాశాడు. ఆయన ఒక జువాలజిస్ట్, జంతు శాస్త్రం మీద పట్టుంది ఆయనకి, వృక్ష శాస్త్రం మీద పట్టుంది ఆయనకి. He was a great philosopher on those days. గొప్ప తత్వవేత్త, పండితుడు. అలాంటి గొప్ప వ్యక్తి కుటుంబ విషయం దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైపోయింది చెప్పండి? Zero. He became zero. My friends, అంటే ఎంత గొప్ప విశ్వాస యోధులైనా, ఎంత గొప్ప ప్రార్థనా పరులైనా, నేను పడను, నన్ను ఎవడు పడగొట్టలేడు అని ఒకవేళ నువ్వు భ్రమపడుతున్నావేమో, నీ జీవితం కూడా నీ కుటుంబ వ్యవస్థలో ఏదో ఒక రోజున దేవుని మార్గం నుండి తొలగిపోయిన పరిస్థితి గుండా వెళ్ళుంటది. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నువ్వు ఆలోచించిన సమయాలు ఉండుంటాయి. నీ కుటుంబం వలన నువ్వు చాలాసార్లు నష్టపోయిన పరిస్థితులు కూడా నీకు ఎదురై ఉంటాయి. ఈ రాత్రి మన కుటుంబాలలో ఉన్న అనేకమైన బంధకాలు దేవుడు తన వాక్యం ద్వారా తెంపబోతున్నాడని నేను విశ్వసిస్తున్నాను.